నూట డెబ్బై నియోజకవర్గాల పేర్లు చెప్పగలుగుతారు చెప్పగలుగుతారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చిత్తూరు నగిరి కుప్పం గంగాధన్న నెల్లూరు పోతపట్టు పమలూరు పలమనేరు రాజపేట రాయచోటి రైల్వే కోడూరు తంబాలపల్లి మదనపల్లి పీలూరు కడప కమలాపురం పులివిందల జమ్మలమడుగు పొద్దురు మైదూరు పదివేలు ఆలూరు ఆదోళి కర్నూలు కొడుమూరు ఎమిగురు మంతాలయం పద్దకొండ అలకట్ట నంద్యాల నందికొట్టు శ్రీశైలు పాయ్యం బడగారిపల్లి డోల్ నుడశీ హిందూపుర ధర్మవరం పెరుగుండరకొండ కొంతకల్లు తాడిపతి శిరమల రాబతాడు అనంతపురం ఆరబాద్ సూలూరుపేట శ్రీకార హస్తి వెనగిరి చంద్రగిరి సత్యమేడు తిరుపతి నెల్లూరు రూల్ నెల్లూరు సిటీ కావలి కోరు కందుకూరు ఆర్మూరు ఉదగిరి సరివేపల్లి ఒంగోలు దర్శి ఎరగొండపల్లి కొండేపి కరిగిరి సంతరోతరపాడు గద్దలూరు వార్కాపురం మంగళగిరి తెనాలి తాడికొండ కొన్నూరు ప్రతిపాడు గుంటూరు ఈస్టు గుంటూరు వెస్ట్ గుడివాడ గనవరం మచిలీపట్న పెనమలూరు బైలవం నందిగమ్మ తిరువురు జగ్గైపేట విజయవాడ ఈస్ట్ విజయవాడ వెస్ట్ విజయవాడ సెంట్రల్ నెలూరుపేట నరసరాపేట గుర్జాల మాచాల విలువ సత్యనపల్లి పెదకొరపాటు అద్దంకి బాపట్ల చేరాల పర్చూరు రేపల్లి వేవారు అడగా ఎలమంచి చోడవరైకి నరేపేట మాడుగుల పెట్టాపుర ప్రతిపాడు తుని జగ్గంపేట కాకినాడ రోజుల కాకినాడ సిటీ గుంటూరు జరుగురు కైకలూరు ఏలూరు పోలవరం నుంచి ార్తీపురం కురపం సాలూరు అరకు పాడేరు రమ్మచోడవరం భీమి గాజువాక పెందు విశాఖ ఈస్ట్ విశాఖ వెస్ట్ విశాఖ నార్త్ విశాఖ సౌత్ సౌత్సా ఇచ్చాపురం ఇచ్చల అమరావర టెక్రె నసరపేట శ్రీకాకుళం గజపతి నగర విజయనగరం బొబ్బిలి రాజావు నిలిమెరి చిపురుపల్లి శృంగవరపేట అమలాపురం రామచంద్రాపురం కీకనవరం ఉమ్మడిపరం కొత్తపేట మండపేట రాజోలు కనుకు తాడేపల్లి గూడెం నర్ాపురం భీమవరం ఆజంట ఉండి పాలకొల్లు రాజానగరం రాజమండ్రి రోరల్ రాజమండ్రి సిటీ కొవ్వూరు గోపాలపా